నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. నేను మీ అందరికీ సుపరిచితురాల్ని, నాతో పాటు ఉన్న వ్యక్తి కూడా మీ అందరికీ సుపరిచితులే. ఎన్నో సంవత్సరాలుగా నాతో పాటు ట్రావెల్ చేస్తున్నారు. భవిష్యత్తుకి సంబంధించి ఎన్నో ముఖ్యమైన విషయాలు మనకి ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటారు P V Reddy sir. Mega nine channel ద్వారా ఇక నుంచి కార్యక్రమాలు ప్రసారం అవుతాయి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు ఎలాంటి కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారు అన్న విషయాల్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈరోజు మతానికి సంబంధించి, భక్తికి సంబంధించి కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడబోతున్నాను. ప్రతి వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. డౌట్స్ ఏమన్నా ఉన్నా లేదా మేము మాట్లాడే మాటల్లో మీకు ఏది నిజం అనిపించింది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీ ఒక్క కామెంట్ మేము రేపటి తరానికి అందించే ఒక మార్గదర్శకగా భావించాలి అని మేము కోరుకుంటున్నాం. మేము చేసే వీడియోస్ కూడా ప్రతి ఒక్కళ్ళకి అందాలని కూడా కోరుకుంటున్నాం. కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్న కొన్ని ముఖ్యమైన విషయాలు, చాలామందిని బాధ కలిగించే విషయాలు ఎన్నో చూస్తూ ఉన్నాం సమాజంలో. వాటన్నిటికీ చెక్ పెట్టాలి అన్న ఒక సదుద్దేశంతోనే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పివి రెడ్డి సార్ ఏం మాట్లాడతారు, భగవంతునికి సంబంధించి, విష్ణుమూర్తికి సంబంధించి గతంలో చాలా వీడియోస్ చేస్తున్నాం. అసలు దేవుడు ఎవరు, ఎక్కడ ఉన్నాడు, ఉంటే మరి ఇలాంటి మాటలు ఎందుకు వస్తున్నాయి, ఈ విషయాలన్నీ కూడా సార్ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
ముందుగా సార్ మీకు ఉగాది మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఛానల్లో మొదటి కార్యక్రమం చేస్తున్నాం మనం, అందుకని యాక్చువల్గా ఈ టాపిక్ ఎంచుకోవడానికి గల కారణం కూడా అదే.
Thank you madam. <laughs> ఓకే.
మతం నా అభిమతమా మీ అభిమతమా, ఏం చెప్తుంది అసలు మతం? ఈ మతానికి రకరకాలుగా అందరూ డెఫినేషన్లు ఇచ్చేసుకోవడం, ఒక్కొక్క మతానికి సంబంధించిన వాళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడటం, దాని ద్వారా ఎదుటి వాళ్ళు హర్ట్ అవ్వడం, మళ్ళీ ఇంకొకళ్ళు ఇంకొక కౌంటర్ పెట్టడం, కొన్ని ఛానల్స్ పనిగట్టుకొని కొంతమందిని కూర్చోబెట్టి ఇంటర్వ్యూస్ చేయడం, వీటన్నిటిని మనం చూస్తూ ఉంటే రేపటి తరానికి అసలు మన మతం ఏం చెప్పాలి, ఎలాంటి విషయాలు రేపటి తరానికి చెప్పడం వల్ల నిజంగా సమసమాజం అనేది నిర్మాణం జరుగుతుందంటారు, చెప్పండి.
ప్రేక్షకులకు, మేధావులకు నమస్కరించి చెప్తున్నా మేడం. నేను అంటే నేను మీకు చెప్పడం కాకుండా కొత్తగా ఎన్నే ప్రేక్షకులకు కూడా నా అంటే నా విజన్ నేను ఏం భవిష్యవాణి చెప్పబోతున్నా అని ప్రజలకు చాలా మందికి ముందు మనం అనేక కార్యక్రమంలో గతంలో చెప్పినాం మేడం.
అవును,
నేను ఇప్పుడు కూడా చెప్పబోయే కార్యక్రమం ఏంటంటే, మతము గురించి ఫస్ట్ చెప్పే ముందు ఈ మతము మొట్టమొదటి మానవుడు ఎలా జన్మించిండు, ఈ మతాలు ఎలా ఆవిర్భవించినాయి, మతాలు ఎందుకు సృష్టించబడినాయి, అనేది మనం రూట్ లెవెల్లో, బేస్ లెవెల్లో మనం బ్యాక్ గత కొన్ని వేల సంవత్సరాలకు ముందుకు వెళ్ళిపోతే భగవంతుడు ఉన్నాడు అనే పదము వంద శాతం నమ్మిన వాళ్ళకు మన చెప్పే సబ్జెక్టు వంద శాతం మార్కులు వేస్తారు మేడం. ఈ మతాల గురించి విమర్శించేవారు తన దేహాన్ని తాను రక్షించలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళే ఇతర మతాలను విమర్శిస్తారు.
రైట్.
మీరు పక్క నేను ఏం చెప్తున్నా అంటే
నిజం నిజం చాలా చాలా మంచి, చాలా గొప్ప మాట చెప్పారు సార్.
ఇప్పుడు తన దేహాన్ని తన దేహాన్ని దాన్ని వాళ్ళు రక్షించుకోలేని వాళ్ళు వాళ్ళు ఫస్ట్ తన దేహానికి వంద మార్కులు వేయాలి. తన దేహాన్ని ఒక అద్భుతమైన ఒక మాయశక్తిగా, ఒక దైవశక్తిగా, ఒక ప్రాణశక్తిగా, ఒక అద్భుతమైన ఒక శక్తిగా తను రక్షించుకుంటే, తను గౌరవిస్తే, తన దేహాన్ని తాను కాపాడుకుంటే, తను మాట్లాడినా కూడా, తను ఏమన్నా విన్నా కూడా, తను తిన్నా కూడా, తను ఏమైనా ఇన్పుట్ అవుట్పుట్ ఏదైనా కూడా మైక్రో ఆర్గాన్స్ లెక్క, చాలా మైక్రో అంటే ఏదైనా ఒక పరిశీలన చేసి మాట్లాడినా కూడా, మనం తిన్నా కూడా మన బాడీ పరిపూర్ణంగా సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉంటుంది. మనం తీసుకునే ఆహార పదార్థాలు కూడా ఇప్పుడు మనం విచ్చలవిడి ఆహార పదార్థాలు తీసుకోలేము. సైంటిఫిక్ యాక్షన్ రియాక్షన్ కూడా మన బాడీలో జరుగుతుంది. అదేవిధంగా మనం మాట్లాడేటప్పుడు కూడా ప్రతిది కూడా తీసుకునే ఆహార పదార్థాలు ఎట్లయితే నువ్వు బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకుంటున్నావో, తీసుకునే ఆహార పదార్థాలు పరిపూర్ణంగా ఆరోగ్యకరమైన హెల్దీ ఫుడ్, పరిశుభ్రమైన ఫుడ్, ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకుంటున్నావో, అలానే మనం మాట్లాడేటప్పుడు కూడా ఆ మాటలు కూడా అదే రకంగా ఉంటే మాత్రము బయట జన్మించిన ప్రతి మానవుడు దైవానుగ్రహం మేడం. ఈ అనంత విశ్వంలో నేను బ్యాక్ కొన్ని వేల సంవత్సరాల కిందికి మనం వెళ్ళిపోతే ఈ మన ప్లానెట్పై, ఈ భూగ్రహంపై నూట తొంభై మూడు దేశాలలో జన్మించిన ప్రతి మానవుడు ఆ భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతుని అనుగ్రహం వల్లే జన్మించిండు. సర్వకోటి మతాలు, సర్వకోటి ప్రాణజీవులు, సర్వకోటి వృక్షజాతులు ఈ భూగోళంపై జన్మించిన సృష్టించిన ప్రతిది కూడా ఆ భగవంతుడు దూరదృష్టితో మానవుని మనుగడకు, సర్వకోటి ప్రాణజీవుల మనుగడకు కొన్ని లక్షల వేల సంవత్సరాల మనుగడ కొరకు ఆయన సృష్టించి మానవుల సర్వకోటి మానవుల సృష్టికి మూల కారణం భగవంతుడే, సర్వకోటి మతాల సృష్టి భగవంతుడే. ఇది మానవుడు సృష్టించుకున్నది అని మానవుడు భావిస్తున్నాడు. నువ్వు తీసుకునే ఆహార పదార్థాలు, నువ్వు కనుక అపరిశుభ్రమైన ఆహార పదార్థాలు నువ్వు కనుక సృష్టించుకొని తింటే నీ దేహం విషమైపోతుంది.
నువ్వు మాట్లాడే మాటలు కూడా అపరిశుభ్రమైన మాటలు, విషపూరితమైన మాటలు మాట్లాడితే కూడా నీ మనసు అపరిశుభ్రంగా మారుతుంది, సమాజం అప అపరిశుభ్రంగా మారుతుంది.
రైట్.
అందుకే నేను చెప్పబోయేది ఏంటంటే, భగవంతుడు ఉన్నాడు తూచా తప్పకుండా అని నమ్మే వాళ్లకు మతాల సృష్టి అనేది ప్రతి మానవుడు నిన్నెవరు సృష్టించిండ్రో ఎదుటి వాళ్ళని కూడా భగవంతుడే సృష్టించిండు.
Hundred percent sir.
నువ్వు నువ్వు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నావు. నువ్వు మాట్లాడేటప్పుడు పరిశీలన చేసుకో, ఆత్మ పరిశీలన చేసుకో. నీలోనే ఆత్మ పరమాత్మ ఉన్నాడు, నీలో ఉన్న గురుశక్తి ఉంది, శిశుశక్తి ఉంది.
Right.
నీకు నువ్వు వంద మార్కులు వేసుకున్నప్పుడు ఎదుటి వాళ్ళు మా మా వంద నీ బాడీని నువ్వు రక్షించలేని టైంలో ఎదుటి వాళ్ళని కూడా రక్షించవు. నీ బాడీని శిక్షించుకున్నప్పుడు ఎదుటి వాళ్ళని శిక్షిస్తావు.
Right.
కాబట్టి దయచేసి ఏంటంటే ఈ విషయంలో పోనీ మన భారతదేశంలో, పోనీ మన ప్రాంతంలో, ఇప్పుడు ఎగ్జాంపుల్గా మన విలేజ్లో సర్వకోటి మతాలు మానవుడు సృష్టించుకున్నది కాదు, భగవంతుని సృష్టి.
భగవంతుడి సృష్టి.
నువ్వు ఏది చేసినా కూడా సర్వకోటి భగవంతుడు కూడా all in one, one in all.
Right.
అన్ని మతాల్లో ఉన్న భగవంతుడు ఒకడే. అన్ని మతాల్లో ఉన్న ప్రతి మానవుని సృష్టి భగవంతుని సృష్టి. ఇప్పుడు ప్రతి మతము దైవానుగ్రహమే, ప్రతి మానవుని సృష్టి దైవానుగ్రహమే, ప్రతి మానవునికి కారణం జన్మకు భగవంతునే, భగవంతుడు ఉన్నాడని తూచా నమ్మిన వాళ్లకు అన్నీ. ఇప్పుడు మనకు మీరు చూడండి, నేను మీకు ఇంకొకటి చెప్తున్నా, మతాలను రెచ్చగొట్టి కేవలం స్వార్థం కొరకు తన మతమే గొప్ప అని చెప్పుకునే వాళ్లకు మీరు చూడండి, తన మతాన్ని కించపరుచుకున్నట్టే ఇండైరెక్ట్.
Well said sir, నిజంగా
ఇది ఇది ఏంది అంటే ఇతర మతాలను ద్వేషించి ఇతర మతాల వాళ్ళు జీవించాలా, నీవు ఎలా జీవిస్తున్నావో వాళ్ళు జీవించనే, నువ్వు ఎలా జీవిస్తున్నావు, నువ్వు ఎలా మా తింటున్నావు, వాళ్ళు కూడా బ్యాలెన్స్డ్ ఉండాలి.
కదా.
అందరూ
ఇప్పుడు యాక్చువల్గా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే నిన్ను చూసి ఆచరించాలి, అది కదా మతం అసలు.
ఒక దిక్సూచిగా ఉండాలి, ఒక దిక్సూచిగా ఉండాలి.
అవును.
ఇప్పుడు మనము ఇప్పుడు ఎవరో వాళ్ళు ఇప్పుడు ఎక్కడి నుంచి ఆకాశం నుంచి
ఇప్పుడు మనం మనం గొప్పది అని మాట్లాడుకోవడం, మన గొప్పతనం ఎలా తెలుస్తుంది? మన ఆచరణలోనే కదా తెలుస్తుంది. ఆటోమేటిక్గా నీ వెనకాల నిన్ను ఆచరించే వాళ్ళు పెరుగుతూ ఉంటే నీ మత వ్యాప్తి పెరుగుతున్నట్టే కదా.
ఇప్పుడు మీరు చూడండి మేడం, ఒక్కొక్క మతానికి భగవంతుడు ఒక్కొక్క అవతారం ఎత్తిండు.
అవును.
ఏ మతం గొప్ప కాదు, ఏ దేవుడు గొప్ప కాదు. నీ మతం గొప్ప, నీ దేవుడు గొప్ప అనుకున్నప్పుడు ఇతర మతాలు గొప్పనే, ఇతర మతాల దేవుడు కూడా గొప్పనే.
రైట్.
నీ మతం చిన్నది అనుకున్నప్పుడు ఇతర మతం కూడా చిన్న. నీ మతం ఎలా అయితే చూస్తున్నావో ఇతర మతాలను కూడా ఒక అద్దం లాంటిది, ఇది ప్రతిబింబం లాంటిది ఇతర మతం. నీ యాక్షన్ రియాక్షన్ ఉంటుంది మన తప్పనిసరి. కాబట్టి దయచేసి ఏంటంటే ఇప్పుడు నా దివ్య దృష్టి ప్రకారం చెప్తున్నా మేడం, మీరు మతం గురించి ఒక మంచి క్వశ్చన్ వేశారు. ఈ ఎగ్జాంపుల్గా ఒకటి ఏంటంటే, మానవుడు అవగాహన లేక, దూరదృష్టి లేక, తనకున్న నాలెడ్జ్తో బ్యాలెన్స్ తప్పి మాట్లాడుతున్నాడు కదా తప్ప, ఇది బ్యాలెన్సింగ్ చేసుకొని మాట్లాడు దూరదృష్టితో మాట్లాడినవాడు జన్మించిన ప్రతి మానవుడు దైవానుగ్రహమే.
ఉమ్.
సృష్టించిన సృష్టించిన ప్రతి మతం కూడా దైవానుగ్రహమే.
ఉమ్.
జన్మ ఇప్పుడు మీరు చూడండి, ఎన్ని ఇన్ని మతాలలో భగవంతుడు ఎగ్జాంపుల్గా భారతదేశం మొత్తం ఒకే హిందూ మతం అనుకుందాం మేడం. ఎగ్జాంపుల్గా భారతదేశం భగవంతుడు యుగ యుగాలుగా ఎన్నో పరిశీలనలు చేసి ఎన్నో పరిశోధనలు చేసి ఆయన ఈ మతాల సృష్టి ఎందుకు సృష్టించిండు, ఇన్ని అవతారాల్లో మత మతానికి ఎందుకు అవతరించిండు అన్నది మనం ఆలోచన చేస్తే, ఇప్పుడు మీరు బాగా ఆలోచన చేయండి, ఒకే హిందూ మతం అనుకోండి భారతదేశం మొత్తం.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు కేవలం ఇన్ని మతాలు ఉండంగా కూడా మనం ఇప్పుడు ఒకే ఇప్పుడు మనకు ఒకే మన ప్రాంతంలో ఒకే దేవుడు ఉన్నాడు. అదే సమయంలో ఒక నాలుగు గంటలకు ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఫ్రమ్ టు ఫ్రమ్ ఒక బ్రహ్మముహూర్తంలో మొక్కుకుంటేనే మనకు భగవంతుడు మనకు దీవిస్తాడు అన్న పదం ఒకటి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఆ టైంలో మొత్తం ఒకే దేవుడు ఒకే గుడి అనుకుంటే ఇంద ఈ అందరూ ఒక్క ప్రత్యేక ఒక్క భగవంతుడు సాధ్యమా మేడం దర్శనం?
ఉమ్. ఉమ్.
సాధ్యమవుతుందా దర్శనం?
అంటే భగవంతునికి ఎన్నో రూపాలు కదా, సాధ్యమవుతుందని మాట్లాడతారేమో అప్పుడు.
సాధ్యమవుతుందా మన కాడ? ఇప్పుడు మీరు చూడండి, నీ హృదయమే దేవాలయం, నీ ఆత్మనే పరమాత్మ.
ఉమ్.
నీ దేహాన్ని నువ్వు గౌరవించు.
ఉమ్.
గౌరవించినప్పుడు ఎదుటి వాళ్ళు కూడా నువ్వెట్లనే నువ్వు ఎలా జన్మించినవో నీ మతం ఏలో ఇతర మతం వాళ్ళే జన్మించింది.
ఉమ్.
ప్రతి మతము ప్రతి మానవుడు ప్రతి మానవ సృష్టి ప్రతిబింబం లాంటిది.
ఉమ్. ఉమ్.
నీది ఏది ఏది గొప్ప కాదు, ఏది చిన్నది కాదు.
ఉమ్.
సర్వ మతాల సృష్టి, సర్వ మానవుని సృష్టి, సర్వ ప్రాణుల దృష్టి ఆ భగవంతుని అనుగ్రహం లేనిది ఎవ్వరు కూడా సృష్టించుకోలేదు మానవుడు.
ఉమ్.
కాబట్టి దయచేసి ఏంటంటే సర్వ మతాలు కూడా నా దివ్యదృష్టితో చెప్తున్నా, దయచేసి మేధావులకు సర్వ మతాల సృష్టి, సర్వ దేవతల సృష్టి ఆ భగవంతునికే తెలుసు.
ఉమ్. ఉమ్.
మానవుడు ఎన్ని జన్మలెత్తినా కూడా ఆ భగవంతుని సృష్టి మనం తెలుసుకోలేము మేడం.
ఉమ్.
ఎందుకు సృష్టించిండా అన్నది కూడా మానవ జన్మ సరిపోదు.
ఉమ్.
ఇప్పుడు భగవంతుడు ఇన్ని జన ఇన్ని మతాలు సృష్టించిండు, ఇన్ని మతాలు అవతరించిండు.
ఉమ్.
కారణం ఏంటంటే ఎన్నో జన్మ ఇప్పుడు ఎన్నో యుగ యుగాలు మారుతున్నాయి. మీరు చూడండి, యుగ యుగాలకి ఇప్పుడు మనము ఇప్పుడు చూడండి ఒక యాభై ఏళ్ళల్లో ఎన్నో అవతారాలు మా ఎన్నో మనం ఎన్నో మారుతున్నాయి.
ఉమ్.
మొత్తం యుగం మారిపోయినంత మనకు ఎమోషనల్ వస్తుంది మనకి ఇప్పుడు.
ఉమ్. ఉమ్. అవును అవును.
కాలం కూడా గతంలో ఉన్న ప్రకృతి ప్రకృతి కూడా మనం చూడలేకపోతున్నాం.
రైట్. ఉమ్.
మనుషుల్లో కూడా కల్చర్ కూడా చాలా మారిపోతుంది. Every ten fifteen years culture మారిపోతుంది. మనం గత లాస్ట్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్కున్న మన హిందూ మతం, హిందూ సాంప్రదాయం, హిందూ కల్చర్ మీరు చూడండి మొత్తం అడగంటిపోతుంది.
రైట్ రైట్. ఉమ్. ఉమ్. అవును.
మొత్తం మన సాంప్రదాయాలు, మన భారతదేశంలో ఉన్న మన హిందూ సాంప్రదాయాన్ని చూసి ప్రపంచంలో ఉన్న మేధావులు, పండితులు, ప్రతి మానవుడు కూడా ఒక దిక్సూచిగా దీవించే పరిస్థితుల్లో మన ద భారతదేశం మొత్తము అడగంటిపోతుంది, మొత్తం చీకొట్టే పరిస్థితులు ఏర్పడుతున్నాయి.
బా చాలా చాలా బాధాకరం అసలు అది. ఉమ్. ఉమ్. అవును.
మన హిందూ సాంప్రదాయము భగవంతుడు ఇప్పుడు మన భారతదేశంలో మీరు ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. నేను గతంలో బీజేపీ సృష్టి ఇప్పుడు ఒకటి చెప్పాను నేను.
ఈ ప్రపంచంలో నూట తొంభై మూడు దేశాలకు మన భారతదేశం, మన హిందూ మతం అనేది మీరు చూడండి, మన హిందూ మతము సాంప్రదాయం ఎటువంటిదంటే ఈ భగవంతుని సాంకేతాలు చెప్తున్నా మేడం నేను నా దివ్య దృష్టితో.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన భారతదేశంలో ఉన్న హిందూ మతం సృష్టి ఎగ్జాంపుల్గా ఒక తండ్రికి తల్లిదండ్రికి నలుగురు కొడుకులు ఉంటారు మేడం.
ఉమ్.
ఆ నలుగురిట్లో కొందరిని అందరు సమానంగా సమానమైన కూడా అత్యంత ప్రేమ ఇష్టమైన పుత్రునిగా కొందరు ఉంటారు.
ఉమ్. ఉమ్.
తండ్రి తల్లిదండ్రి మనోభావాలు తూచా తప్పకుండా పాటించే వాళ్ళు నలుగురు ఉండరు అందులో.
అవును.
అందుకే ఎగ్జాంపుల్ చెప్తున్నా, మన భారతదేశము ఆ భగవంతుని సందేశము తూచా తప్పకుండా పాటించే సందేశము తూచా తప్పకుండా ఆ భగవంతుని అనుసంధానంతో భగవంతుడు సూచించిన దిక్సూచిగా భగవంతు పాటించేది మన భారతదేశంలో ఉన్న మతం. కాబట్టి ఈ ఇప్పుడు భవిష్యత్తులో మీరు చూడండి, గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
బీజేపీ గవర్నమెంటు సర్వ మతాలు సమానం అనుకుంటూ బ్యాలెన్సింగ్ చేసుకుంటూ మన మోడీ గారు ముందుకు పోతున్నారు.
ఉమ్.
ఏ మతం గొప్ప కాదు, ఏ మతం చిన్న కాదు, అందరిని సమానంగా జీవించాలి అని ఒక బ్యాలెన్సింగ్తో ముందుకు పోతున్న మతం మన భారతదేశం.
ఉమ్. ఉమ్.
మన సాంప్రదాయాలు కూడా ఏ మతమైనా మన చిన్ననాడు చూడండి, మన ఊర్లో అన్ని మతాల వాళ్ళు ఉండేది.
ఉమ్.
మనం అన్ని దేవుళ్ళ దగ్గరకు పోయి మనం ప్రేయర్ చేసుకుంటాం.
ఉమ్. ఉమ్.
మన ఊళ్ళో ఎగ్జాంపుల్గా అన్ని క్రిస్టియన్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, హిందూ కావచ్చు, ఒక మన ఒక బ్లడ్ రిలేషన్ లెక్క జీవించినాం గతంలో.
అవును. అవును.
ఒక ప్రేమ అభిమానంతో జీవించినాం, ఒకే తల్లికి పుట్టినట్టుగా జీవించినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ ఇప్పుడు ఈ పొలిటికల్ వార్ వచ్చిన కానుంచి ఈ మతాలను రెచ్చగొట్టి ఓట్ బ్యాంక్ కొరకు చాలా రెచ్చ రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారు.
ఉమ్.
దయచేసి ఏంటంటే ఏ మతం సృష్టి అయినా భగవంతుని సృష్టి అని భావిస్తూ
ఉమ్.
నువ్వు ఒక సత్య మార్గంలో, దైవ మార్గంలో మతాన్ని, నీ మతాన్ని నువ్వు గౌరవించుకుంటూ ఇతర మతాలను నువ్వు గౌరవించుకుంటూ ముందుకు పోతే ఆ భగవంతుడు అనుగ్రహించిన మతమే పరిపాలన చేస్తుంది.
ఉమ్. రైట్.
కాబట్టి ఇప్పుడు మన భారతదేశంలో ఆ భగవంతుడు అనుగ్రహం లేనిది బీజేపీ పార్టీ రాలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బీజేపీ పార్టీ కేవలం హిందూ ధర్మం, హిందూ పార్టీ, ఒక హిందువుడే భారతదేశంలో జీవించాలన్నది సత్యం కాదాడ.
ఉమ్.
సర్వ మతాల సృష్టి భగవంతుడే, ఆ విష్ణుమూర్తే.
ఉమ్.
సర్వ మతాలను మనము ఏక మనం ప్రేమిస్తే, సర్వ మతాలు సమానమని ప్రేమించుకుంటూ పరిపాలిస్తే నువ్వు సుదీర్ఘంగా ఒకే పార్టీ పరిపాలిస్తుంది. నీ మతమే నువ్వు గొప్ప అనుకుంటే మతం మారుతుంది, పార్టీ మారుతుంది.
రైట్. సో దానికి నిదర్శనమే మోదీ గారు ము- ము- ముచ్చటగా మూడోసారి పిఎం కావడం అనేది. చాలా చక్కటి వివరణ ఇచ్చారు PV Reddy సార్. మతం మతం అనేది నిజంగా ఒక ఎమోషనల్ అండి, అది మనకి సంబంధించింది మాత్రమే. అది ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా అభిమానించేది, ప్రేమించేది, గౌరవించేది. దాన్ని గౌరవించండి. మనం ఎంత గౌరవిస్తే దానికి అంత గౌరవం పెరుగుతుంది. మనమే ఇప్పుడు PV Reddy sir ఏదైతే చెప్పారో మనమే దాన్ని ఒక రకంగా కించపరుచుకొని మనమే దాన్ని ఆ, తక్కువ చేసి చూస్తున్నామేమో ఇలా స్టూడియోస్ కానీ లేదా ఇలా మతాల్ని ఆ, మ్, బయట వ్యక్తుల్ని మనం నీచంగా మాట్లాడటం వలన, మన పదజాలం వలన వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు మళ్ళీ మాట్లాడే అవకాశాన్ని మనమే కల్పిస్తున్నామేమో ఒక్కసారి ఆలోచించండి. మతానికి సంబంధించి మరిన్ని విషయాలు, ఆ, మన ఆ, హిందూ ధర్మానికి సంబంధించి, సనాతన ధర్మానికి సంబంధించి మరిన్ని విషయాలు తదుపరి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.